ప్రెస్ సోదరులందరికీ స్వాగతం.
కూర్చోదు ఒక్క నిమిషం.
అదే సందర్భంలో ఆలస్యమైనందుకు చింతిస్తున్నాం.
సాయంకాలం అయింది, అన్ని ఇవన్నీ
ఈరోజు
సందీపల్లో
కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ భవన్లో ఏర్పాటు చేసినటువంటి
బయటికి పెట్టాలి.
పత్రికా సమావేశానికి నాతో పాటు పెద్దలు రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హమ్దాన్ గారు, అదేవిధంగా రాష్ట్ర Pradesh Congress committee general secretary Gadu Gangadhar గారు, అదేవిధంగా బీసీ ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా సోదరుడు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు, ఇంకొన్న సోదరులు అందరికీ కూడా స్వాగతం పలుకుతూ, గత రెండు రోజులుగా ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక పోరంబోకు ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ప్రశాంతంగా ఉన్నటువంటి తెలంగాణలో కేసీఆర్ డైరెక్షన్లో, మరీ ముఖ్యంగా కేటీఆర్ ఆధ్వర్యంలో, ఆయన డైరెక్షన్లో, ఈయన ఆధ్వర్యంలో తెలంగాణలో తెలంగాణ వాదాన్ని మరొకసారి నెత్తినెత్తుకొని సెటిలర్స్ మధ్యన, తెలంగాణ పౌరుల మధ్యన చిచ్చు పెట్టే ఒక ప్రయత్నాన్ని చేసే ప్రయత్నం చేస్తున్నాడు టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, వాళ్ళ నాయకత్వం.
అదే.
ఈ సందర్భంగా మేము చెప్పేది ఒకటే, మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు పన్నినా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టిన తర్వాత ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల విషయంలో కానీ, అన్ని వర్గాలను సమన్వయపరచడంలో కానీ కాంగ్రెస్ ప్రభుత్వము ఎప్పటికప్పుడు వాటిని పర్య పరీక్షిస్తూనే ఎక్కడ ఇబ్బందులు కాకుండా చేస్తున్నటువంటి పరిస్థితిని ప్రజలు గమనిస్తున్నారు. ఖచ్చితంగా ఎన్నికలకు ముందు సెట్టర్స్ విషయంలో సానుకూలంగా మాట్లాడినటువంటి కేసీఆర్, మరి ఈరోజు నీ నీ సొంత పార్టీ ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ విషయంలో సెట్టర్గా మాట్లాడుతున్నటువంటి కౌశిక్ రెడ్డి విషయంలో నీ స్టాండ్ ఏందనేది ఇప్పుడు చెప్పాలా? ఖచ్చితంగా కేసీఆర్ స్టాండు కేటీఆర్ స్టాండ్ రూపంలో గతంలో ఎన్నికలకు ముందే చెప్పిండు చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు. కానీ కొంత హైదరాబాద్ వాళ్ళు కొంత అర్థం చేసుకోక కేసీఆర్ మాటలు నమ్మి కేసీఆర్ ఇన్నర్లో ఉన్నటువంటి ఆలోచనలు గమనించకపోవడం ద్వారా హైదరాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి సెక్టర్ అందరూ కూడా టీఆర్ఎస్కు సపోర్ట్ చేసి వాళ్ళ ఎమ్మెల్యేని గెలిపించారు. అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని వర్గాలను ఒకే ఒకే విధంగా చూసుకుంటూ ముందుకు తీసుకెళ్తుంటే ఈ రాష్ట్రంలో ఒక అలజడిని సృష్టించే కార్యక్రమాన్ని కౌశిక్ రెడ్డి రూపంలో టీఆర్ఎస్ యొక్క పూర్వంపోకును పంపిందని కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ఖచ్చితంగా వెంటనే కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, కౌశిక్ రెడ్డిని విభేదాలు విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడినందుకు కౌశిక్ రెడ్డి టీఆర్ఎస్ పార్టీని సస్పెండ్ చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. కేటీఆర్ గుర్తుంచుకో, మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు పనినా మీరు బాబామరు ఇద్దరు హరీష్ రావు కేటీఆర్లు మీ మా మీ యొక్క ఆలోచనలు చెల్లవనే విషయం తెలియజేస్తూ, ఇక పోలీసులు అరెస్ట్ చేసే క్రమంలో హరీష్ రావు మాట్లాడుతున్నటువంటి మాటలు ఒక్కసారి నువ్వు ఒకసారి ఆత్మావలోకనం చేసుకో. పది సంవత్సరాల కాలంలో పోలీసులు పోలీసింగ్ ఎలా ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పోలీసింగ్ ఎలా ఉందో అనేది మీరు గుర్తు గుర్తుంచుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఇదే విధంగా కొనసాగితే నేను ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రశాంత్ రెడ్డిని అడుగుతున్నా, నిన్నటి నుంచి సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు. మరి మీ స్టాండు కౌశిక్ రెడ్డి మాట్లాడిన మాటే మీ స్టాండ్ అయితే మీరు వెంటనే ఈ జిల్లాలో పత్రికా సమావేశం ఏర్పాటు చేసి మీరు చెప్పండి, కౌశిక్ రెడ్డి మాట్లాడిందే ఆంధ్ర వాళ్ళు వేరు మేము వేరు అనే మాటనే నిజమైతే అది మా పార్టీ స్టాండ్ అని మీరు చెప్పని నేను అడుగుతున్నాను. ప్రశాంత్ రెడ్డి గారు, మీరు లేకపోతే కౌశిక్ రెడ్డిని దండించే విధంగా మీరు ముందుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. సన్నాయి నొక్కులు కాదు, వాస్తవాలను ప్రజలకు చేరవేసే ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకులు కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కేటీఆర్ హరీష్ రావులు కూడా మీ బుద్ధి మార్చుకోకపోతే మీకు మరిన్ని రాబోయే కాలంలో మరిన్ని ఎదురు దెబ్బలు తలగాయని సందర్భంగా తెలియజేస్తుంది. దాదాపు ఇరవై బైపోల్స్ వచ్చినాయి. తెలంగాణ మూవ్మెంట్ ఉధృతంగా ఉన్న సమయంలోనే వాళ్ళు పగటి కలలుగా అంటున్నారు. తెలంగాణలో బైపోల్స్ వచ్చినా, తెలంగాణలో జనరల్ ఎలక్షన్స్ వచ్చినా, స్థానిక సంస్థల ఎలక్షన్లు వచ్చినా విజయం కాంగ్రెస్దే. వాళ్ళ ఊహల లోకం నుంచి దిగి భూమి మీద నడుమని సందర్భంగా టీఆర్ఎస్ నాయకులకు హెచ్చరిస్తారు.